ఏమయ్య నాదుడో, ఏమయ్య నాదుడో, ఏమయ్య నాదుడో, ప్రాణనాథుడా, ఏమయ్య నాదుడో, ఏమయ్య నాదుడో,
నా పెన్న పువ్వులైతే మన రాష్ట్రంలో దొరికాయి. అబ్బా
ఏమయ్య నాదుడో, ప్రాణనాథుడా, ఏమయ్య నాదుడో. చెప్పరా ఒక మాట శివని పెట్టవా?
చెప్పరా ఒక మాట. ఏమిటే బామనే బామామని, ఏమిటే బామనే, ఏమిటే బామనే బామామని, ఏమిటే బామనే, ఎందుకు వెళ్తివే నారి మని, నువ్వు ఎందుకు వెళ్తివే? మాటన్న చెప్పవే మామని, నువ్వు మాటన్న చెప్పవే. సుభద్ర ఏంది సంబరంగా ఉన్నావు?
ఏమండి
కనుక మాట ఏంది ఏమారి వారాలి
ఏమున్నదనండి? కానీ ఒక్క మాటనయ్యా, ఒక్క మాట ఉంటున్నా. ఆగు, చెల్లి ఉన్నట్రా.
చెప్పరా ముందుగా మరి?
ఇగో ఆలోచన అంటే ఒకటి మాట, ఒక విచారణ, మీతో ఒక మాట మాట్లాడదామని.
అంటే ఇది కొంపలు నిలబెట్టేదా కొంపలు ఆర్చేదా?
లేదయ్యా, నిలబెట్టేది నేను ఎప్పుడైనా కానీ ఒకరి
దీని మాట ఎప్పుడు కానీ కొంపలు ఆడుతుంది వచ్చే ఉంటే కానీ కొంపలు నిలబెట్టే మాట అయితే ఉండదు.
లేదయ్యా, మంది పోయిన మండాలి, మండాలి మంది బతుక.
ఓ మంది పైన మాట్లాడే నా పొయ్యి ముందుగా నా పొయ్యి కంటే ముందుగా వాళ్ళ పొయ్యి ఎట్లా మంది పొయ్యి నీళ్ళు వచ్చే బాబా దీన్ని.
కానీ ఒక మాటనయ్యా,
మొన్న వంటలు పోయినప్పుడు గదే పని అయింది.
నాకన్నా
వాళ్ళు పుల్లలు ఎత్తుకుంటారు అటు వైపు, నాకంటే ముందు అటు పెట్టుకున్నారు చెప్ప నీళ్ళు పోసి చెప్పడం.
అట్టుకుంటే పట్టుకోవాలి పక్క మాట. కానీ ఒక మాట ఏమండి, మీ చెల్లె దుర్గమ్మనికి పెళ్లి చేద్దాం అనుకుంటానండి.
ఏంది
పెళ్లి మీ చెల్లెకి పెళ్లి చేయాలండి.
మా చెల్లె
మీ చెల్లె దుర్గమ్మనికి పెళ్లి చేయాలి మనం.
అత్తనా?
అవునయ్యా.
ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నేను ఎట్లా వచ్చనా? ఓ పెద్ద మన నా పిల్ల
ఓ పెద్దమ్మ
అది మీకు కూడా పెళ్ళేనా?
ఎవరికైతే ఆడు ఆడు పెళ్ళం పెళ్ళం.
మంచిగా నాదయ్యా.
ఇంతమంది ఆలోచన, ఇంతమంది ఆలోచన, ఓ బొంతలు పుట్టే
ఓ పెద్దమ్మ
ఓయ్యా నువ్వు అడుగు పని చేయి.
నేను అల్లుడు పని చేస్తా.
తాతయ్య నా పిల్లవాడు నా పిల్లవాడు అంటాడు.
నేను ఇత్తనం తలపడితే కూడా కప్పు తలపడతాను.
నేను నీకు పిల్ల, నా వాడికి పిల్ల.
కానీ బామా, ఇప్పుడు మా అవ్వ బతుకుంటే ఎదిగిన ఆడపిల్ల ఎన్ని రోజులు ఉంటుందని మా తండ్రితో ఎట్లా ఆలోచన పడను, నువ్వు నాతోటి ఆలోచన పడి మా చెల్లెకు లగ్గం చేద్దామన్న మాట నోటికొచ్చింది.
అయ్యా మీ చెల్లె పెళ్లి చేయాలి, ఎందుకంటే చేయాలి
సరే మా చెల్లె ఆగు, మా చెల్లెకి పెళ్లి చేద్దాం, కానీ మన ఇష్టం అయితే మా చెల్లి ఇష్టం కాదు.
అంతే.
దబ్బన మా చెల్లెకు నచ్చకుండా మనం బలవంతంగా పెళ్లి చేస్తాం. పెళ్లి చేస్తే 4 రోజుల వరకు అన్న నేను పోను, అన్న నేను పోను అని ఆ పోరు అతనికి పోరు
పోయినాక నేను మోనే పోనంటే పోనంటే నువ్వు పోతావా నేను పోనా?
పోనంటారు.
ఓవా శరాలు బాబు
ఎవరు
ఏం మాట్లాడే తాడి దెబ్బ నాకైతే అని అవుతాడు అన్న పోతా.
అన్న
అయ్యో పని చేయడానికి ఏమైందన్నా?
మరి రేవు తప్పుడు కానీ
సరే మరి ఈయనైతే పోతాడు, ఏం కాదు, నేనైతే పోతా.
అమ్మ బాగా ఏదైనా పని చేస్తా కానీ నేను రోజులు చేస్తానే, మా అంటే ఒక్కనాడు 2 రోజులు పని చేసేస్తా.
అదే పని చేస్తావు కట్టగా ఇట్లా గిట్ల బుద్ధి మాట చెప్తూ కానీ బాబా అడుగు, అడగాలి అడగాలి.
ఎలాగ మా బాగా చేస్తానా చేస్తా. మరి ఎట్లా మా చెల్లెని ముందుగా అడగాలి, అడిగినాక మా చెల్లెకి ఇట్లా చేద్దాం, అంతేనా?
మరి అత్తగా పోతా మా ఆడబిడ్డ దుర్గమణి ఆడబిడ్డ కనబడ్డ అదుల్లా వచ్చిందా? మా ఆడబిడ్డ ఈయనే ఉన్నదా?
అంతేనా చేయమంటావా?
ఉందా?
ఇంతేమన్నా కాదే
అయ్యో ఇంకా అయ్యో ఆడబిడ్డ
చెల్లెలా దుర్గమని, అయ్యయ్య చెల్లెలా నా చెల్లెలా, అయ్యయ్య చెల్లెలా, రమ్మని చెల్లెలు చెల్లెలా, రమ్మని చెల్లెలు ఇక దయంగ దగ్గర,
బాబా ఏం చెప్తారా నీకేం లేవు సభ్యులుగా.
దయంగ దగ్గర దయంగ దగ్గర
తీసినారా
దగ్గర
చెల్లెలా దుర్గమణి. చెల్లె మీ వదిన ఆగుతాండా?
అన్నయ్య.
పోయా మన తుండటే బరాలు వాడు ఈ కొత్త బర్రె ఎక్కడ దున్నేవాడు కదా వాడుకోయ్యా.
ఒక్క బయట కూడా ఇంటి పక్కన కూడా రాదు, అంటే తెచ్చిపోతాయి.
నీ తాడు ఏం మాట్లాడతారు?
కానీ అన్న మరి అనబోయే ముచ్చట బొమ్మట పడుతుంది ఏంటిదే అన్న?
మీ వదిన ఆగుతున్నట్టే అట్లా కాదు, ఏ తన సంబరం వేరే ఉన్నది మొత్తం.
ఎట్లా? ఏం సంబరం?
ఒక్కగానొక్క ఆడబిడ్డ ఆడబిడ్డ పెళ్లికి పెరిగి ఉన్నది. మీ చెల్లెకు లగ్గం చేద్దామని అంటది అది.
ఎవరు బాదినా నువ్వేమన్నావు?
నిన్ను నీకు అడుగుదామా వచ్చిన?
అడుగుదామని వచ్చినాం అట్లా.
అయితే నీ ఇష్టం నా ఇష్టం కాదు, మా చెల్లిని అడగాలని నాకు ఎరుకొచ్చావు. కానీ అన్న ఇవాళ నా పెళ్లి చేస్తాను అంటావు, నా కాలు ముదిరిందా నా ఏళ్ళు ముదిరిందా అటు మాత్రం ఇప్పుడు నాకు పెళ్లి ఎందుకే?
ఇక నువ్వు ఆగు ఇట్లా.
ఏంది ఏమంటాంది?
మా చెల్లిని అడిగినా, అన్న నాకు ఏళ్ళు మీద ఉందా కాలు మీద ఉందా, నాకు ఇప్పుడు పెళ్ళేందుకు, 4 ఏళ్ళు ఆగురు ఉంటుంది.
4 ఏళ్ళు ఆమె అంటే ముడకాడికి ఏమైనా ఎరికేనా? ఎందుకు మరి నాకు కుదిరిన చెప్తాం ఆల్రెడీ అట్టగాదయ్యా, మనకు అట్టగా అట్టగా అట్టగాతి నరంగా పోతున్నా.
నీ అయితే నేడు పోవాలి,
కానీ ఒక మాట
నువ్వు పోతే ఎవడు తీసుకుపోవాలి నిన్ను? నువ్వు ఎదురుగా వాడికి 1000 రూపాయలు తీసుకోమని తీసుకుపోయేవాడు నిన్ను.
నేనే 80 రూపాయలు అంటే
నువ్వు ఇచ్చి తీసుకోపోమని తీసుకుపోడు.
అయినా ఒక మాటనయ్యా, గట్టగా బిడ్డకి ఇట్లా ఎందుకంటే సత్య అడవిలకు ఏదైనా నిందస్తే సత్యంత కాలం పోదు.
ఏమాట
ఎందుకంటే ఒక నింద రాకముందు ఆ చేతిలో పెడితే తీరుతుంది.
మన బరువు తెలుపుకున్నావు.
అట్లా కాలు మొక్కి పెళ్లి చేయాలి. రోజు మంచిగా దినం మంచిగా బట్టగా
ఓ అన్నా
కానీ ఒక మాట, ఈ లొల్లి పాడుపడవరుడు పాడుపడ కదనే ఆగుని.
చేద్దామా? నువ్వు ఉండు కొడుకు
చెప్పన్నా ఏటరు
నాకు ఏం రోజైనా సేవ పాడపడదా.
అయితే చెల్లె ఇగో పని అంటుంది, చేయాలి ఇప్పుడు అన్ని మంచి రోజులు ఉన్నాయట.
అన్నా ఏమంటాను?
ఎందుకంటే ఇక నువ్వు ఏ నింద రాక ముందుకు నేను దాటించింది మంచిది. ఎదిగిన వల్ల ఇంట్లో కూడా ఉంటే రారా నిందలు వస్తాయి, బట్టగాల్చి మీదేసి బదనం పాలు చేస్తారు గింతే కదనే
నువ్వు మంచిగా మంచిగా కానీ మంది మంచిగా కాదు.
వాడుకుంటారు రచ్చికనే.
అట్టి నిందు అనుకుంటారు అనుకుంటారు బిడ్డ.
నువ్వు అది వాడుతుంటే మాట్లాడుతున్నావు నువ్వు దాని గురించి చాలా మంది అనుకునేది.
మరి ఎదిగిన బిడ్డ ఇంటి మీద ఉంటే రొమ్మన కుప్పటి రొమ్మన్నట్టు బట్ట కలిసి మీద ఏదో బలి చేస్తారు. అక్కడ మాత్రం ఎదిగిన ఆడ వెళ్ళి పెళ్లి చేస్తారు. నాలుగు అక్షంతలు చేస్తారు తప్పితే ఏ బదనా ఉండదు అంటారు. కానీ ఒక్క మాట అన్నా, మరి అపదార్థం మాత్రం కాలం ఇంకా పసి విల్ల అవ్వ గుర్తు నాకు తెలియదు, అయ్య గుర్తు నాకు తెలియదు.
చేస్తాం చెల్లె, చేసుకోవాలా?
మరి అవదత్ర యాత్ర కాంచెల సాధినోళ్ళు మీరు, పెంచినోళ్ళు మీరు, మీరే కళ్ళ బొక్కలు పెరిగిన బిడ్డ అన్నా. ఇవాళ మీ మాట నేను కాదంటే మీ మనసు ఎంత చిన్న పోవును అన్న. మీ ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టం, మీ మాట మాత్రం నా ఇష్టం, మీ మాట గిరిదాట చెల్లని కాదు. మీరు ఎంత చెల్లి అంటే వేసుకుంటా, వద్దు చెల్లి అంటే ఊరుకుంటా, ఏ పిల్లగాన్ని తీసుకొచ్చి
ఇక ఆగు చెల్లె, లగ్నం చేసుకుంటావు కదా.
చేసుకుంటా.
మా చెల్లి అన్నది, అన్న మీ ఇష్టమే నా ఇష్టం, మీరు ఏడు చేసుకోమని నేను చేసుకుంటా, అచ్చడి దాకా ఆగమంటే ఆగుతా అని మా చెల్లి అంటాను.
ఏమన్నది? అవు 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 అచ్చదాకా ఇప్పుడు చేసే అచ్చదాకా ఆగుతావు. ఇంకా ఇంకా ఎవడు చేయాలి సేవ?
కాదు
అప్పుడు ఇంకా ఆడదాకా ఎవడు చేయాలి సేవ?
దాని దాని అంతా అనుకున్నది.
ఏడి పెట్టు అని పెట్టు పాడవాడు
అయితే చేతులు అంటారు, సరే చేద్దాం అయ్యా నువ్వు ఆగుతావు.
అంతే చేతులే.
సరే చెల్లె ఒక మాట, సరే ఏడు చేద్దాం కానీ నీకు ఎటువంటి పిల్లగాని తీసుకొచ్చేయాలి మరి?
అన్నయ్య ఏ మాటనే అన్నా?
అయ్యో అన్న నీ ఇష్టమే నా ఇష్టం అన్నావు, మరి నీకు ఎటువంటి పిల్లగాని తీసుకురావాలి?
అవును
చదువుకున్న తీసుకురా అన్న, చదువుకోలేని తీసుకురా అన్న, నీ ఇష్టం ఉండాలి.
అన్నా, ఎసొంటి పిల్లగాడైనా నాకు అక్కర లేదు. మరి అన్న మాత్రం బుచ్చగాడైనా అచ్చగాడైనా ఎవరిని తీసుకొచ్చి చెల్లే అయ్యో గతడే నీకు భర్త, గతడే నాకు బాగా తల వంచి తాళి కట్టించుకోమంటే తల వంచి తాళి కట్టించుకుంటా.
చెప్పా చెప్పా
మెల్లగా నరాలు అవుతాయి.
ఆగరాదు కొడుక, నా గుణం నా చెల్లె గుణం ఒక్కటి.
నాకు మళ్ళా
అన్నా నీకు నచ్చిన పిల్లగాన్ని తీసుకురా, చెల్లే గీన నాకు బావ నీకు భర్త అంటే నేను తల వంచి తాళిగా తిట్టుకుంటా. కానీ ఈ పొలగాన్ని ఎందుకు తీసుకొచ్చిన నేను గిరి దాటి నేను మాట మాట్లాడను, ఎదురు మాట మాట్లాడను నా చెల్లె. నా గుణం నా చెల్లె గుణం ఒక్కటి. ఈ లేకి దాని గుణం వస్తాడు నా చెల్లె, ఈ లేకి దాని గుణం వస్తాడు నా చెల్లె,
నేను లేకిడిదానట చూసినారో లోకం, నేను లేకిడిదానట చూడు.
నా చెల్లె గుణం నా గుణం.
నేను వచ్చేపాటికి ఇంత సంవత్సరం నిలబడుతుందా?
మీకు అంతకుముందు ఏమంటే చీపురు ఆడలేదు ఇంట్లో ఆడలే.
అదివరకు ఏమున్నది వీనికి? చీపురు కట్ట ఆడదు ఇంట్లో. నేను వచ్చాక చల్ ఓట.
అయితే కనుక మాట మా చెల్లె అన్నది, నువ్వు ఎలాంటి పిల్లగాన్ని తీసుకొచ్చి తల వంచి తాళి కట్టుకుంటా.
అయ్యో అయితే ఇట్లా మీ చెల్లి ఏమన్నది?
ఇది రంకులు అనుకునేది. ఎలాంటి పిల్లగాన్ని తీసుకురా అన్నా నీకు నచ్చుది అయిపోయింది, తల వంచి తాళి కట్టుకుంటున్నావు అన్నది మా చెల్లె.
నేను దాదిన గుణం అటువంటిది. అట్లా నేను దాదుకున్న బట్టి
సరే నీకు కానీ ఒక మాట, ఇప్పుడు మన భార్య భర్తల విషయాలు ఉండాలి దేనికైనా.
దేనికైనా. అవు
నేను పిల్లగాన్ని మాట్లాడాలని పోతా, మన పిల్లలతో చూస్తారు, వరకట్నం ఏపడిస్తారు అంటారు వాళ్ళు.
అవు వాళ్ళు అడుగుతారు, పెద్ద మనుషులు కూడా అడుగుతారు.
అంటే మనం అంటాం మేము గింత అని వాళ్ళు అంటారు, ఏ గింత అయితే మాకు గలదు గంత అని వాళ్ళు అంటారు.
వాళ్ళు అంటారు
చూసే పెద్ద మనుషులు ఏమంటారు, పోయే జర అటు ఇటు పోయి విచారించుకొని రాపోరి, మీకు పురిగలుతలేదు అని వాళ్ళు అంటారు.
ఇంత అవు
మనం మూడు మాటల ఊడు, మూడు మాటల ఇంట్లో కత్తుడు మా
ఇదేందో ఓ పుచ్చ వాళ్ళు ఎవరో నాలుగు ఇంట్లో పోతారా ఒక్కసారి అనుకోరా ముచ్చట కూడా వాళ్ళు అంటారు.
అని అనుకుంటారు.
అంతే.
మా చెల్లెకు వరకట్నం ఏ పాటిద్దాం,
అవగట్ట నాకున్న ఆలోచన అంటే నీకేం దక్కున్నది? మీ చెల్లకు వరకట్నం 7 లక్షలు.
చీపురు కట్టలు గట్లుంది ముచ్చట.
కట్టేస్తారు. మీ చెల్లకు వరకట్నం 7 లక్షలు. ఆర్డర్ ఉండు, మాకు ఏదక్కున్నా మా చెల్లెకి ఏదక్కు ఇస్తాం 7 లక్షలు. ఇచ్చుడే
మా చెల్లెకి ఎంత ఇస్తావు?
7 లక్షలు.
గాయది మొక్కందాన, నువ్వేమన్నా మనిషివా, నువ్వేమన్నా తనసువా?
ఎందుకంటాను
గాయది మొక్కందాన పిచ్చర్ గింత ఎగురం లేదు, బతికే ఎగురం నీ దగ్గర లేదే, నీ దగ్గర నా బతికే ఎగురం ఉన్నదా?
నా దగ్గర నేను ఇప్పుడు 7 లక్షలు చెప్తాను.
7 లక్షల రూపాయలు ఆడదానికి మా చెల్లెకి ఇస్తే 7 లక్షలు ఇస్తావా? రూపాయి వరకట్నం ఇచ్చుడే లేదు.
నాయో నా బంగారం, నా ఏండు, నా చక్కెర ముఖ దొంగలు, నా నల్ల బంగారము, నల్లదొరు,
అంటే ఇది ఎత్తుకున్నా తయారు చేశాను నల్ల.
నాయో నివరాకి అనుకున్నా. నా మనసులో అనుకున్న ముచ్చట నువ్వు బయట పెట్టావు. నా ఆలోచన మీది మాటకి 7 లక్షలు అన్నా. నా ఆలోచన ఎవరికైనా మీ చెల్లె పెళ్లి చేయాలంటే పెంట మీద కూరాకులు ఎరుగు తినటానికి అడక తినటానికి ఇచ్చి పెళ్లి చేసినావు అనుకో, అవగట్ట మీ చెల్లె తగడెక్కరున్నా తోడెక్కరున్నా నా కాళ్ళకాడ కుక్క కూర్చున్నాడు కూర్చుని వదినే నీకు దండం పెడితేనే నీ కళ్ళు మొక్కుతేనే నీకన్నా బర్గం పాడుతుంది నాకెవరే, నాకు అవ్వ అయ్యా నీవే దిక్కు వదిన నా కాళ్ళకాడ కుక్క కూర్చున్నాడు కూర్చుని నేను ఇచ్చిన సోడు మరి ఆ పూటకి ఇస్తా, మళ్ళీ తెర మళ్ళీ రెండు పూటలకి అంటే
అదొకది గట్ల. అగ్గ గది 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 గది. అగో గట్ల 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 గట్ల.
గట్ట గట్ట.
ఆ సోడు బియ్యం ఇస్తే సోడు బియ్యం వస్తే ఆ పూట కనుక్కో తిని మళ్ళా తెల్లారి సాడోడుకో నా కాళ్ళ కొడుకు కూర్చోవాలి. 5 ఎక్కరున్నా 10 ఎక్కరున్నా నా కాళ్ళ కాడ 10 మందికి దండం పెడితేనే నాకు 5 లేవి, నాకు 10 లేవి, నాకు గాజులు లేవి, నాకు చీర లేదే, అయ్యో చీర లేదు గాజులు లేవు చీర వండుకుంటా నా దగ్గర నేనిచ్చే 5 కొంచెం 10 కొంచెం బతకాలి.
అగో గట్ల గట్ల అట్లనా?
లేకుడికి ఇద్దాం అనుకుంటానండి. నా ఆలోచన పాంచన
కానీ మా చెల్లెకు రూపాయి వరకట్నం ఇత్తు లేదు.
తీసుకో. అదే నేను కూడా అంటాను,
రూపాయి వరకట్నం ఇత్తు లేదంటే నీకు అర్థం కాలేదు. ఇట్లా పిచ్చిదానా, మా చెల్లె నీ కాళ్ళ కాడ ఎందుకు కూర్చుంటది?
నాకు అర్థం కాలేదు.
5 ఎకరన్నా మా చెల్లె నేను కడుక్కుంటది, 10 ఎకరన్నా మా చెల్లె ఎందుకంటది?
ఇదేంద్రు
నిన్ను తీసుకపోయే మా చెల్లె కాళ్ళ కాడ ఊపింట పడతాడు, ఊపిడి తట్టు చేస్తా నేను.
నన్ను నాకు
మా చెల్లె నీ కాళ్ళ కాడ కూతుడు కాదు, నువ్వే నా చెల్లె కాళ్ళ కాడ కూర్చోవాలి.
నేనెందుకు
రూపాయి వరకట్నం ఇత్తు లేదంటే అర్ధరాజ్యం మంచిస్తా నేను. రాజ్యం పేరు
కొట్టు.
ఓ సుభద్ర, ఓ అది నాకు నాకురా
ఓయ్యా ఓయ్యా, ఓరే గోసేయకుండా గుండె ఎడోసేయకుంటది.
అదురుకు నాకేం దొత్తలేదు, గుండె చేయకూడదు. అదురుకు నాకు దొత్తలేదు, నేను పట్ల పట్ల. ఓ సుభద్ర, ఓ తలకాయ నాకు తెలియదే.
దొంగలోడు. ఓ దేవుడు, ఓ రాముడు, ఓ భగవంతు, వీళ్ళంటి కొడుకు అర్ధరాజ్యం ఇస్తాడు, అర్ధరాజ్యం ఇస్తాడు. మీ ఎట్ట బతావా? మేము ఎక్కడ చేసి బతకాలి? ఆడదానికి ఎల్లలోకి వేయాలని అర్ధరాజ్యం ఇచ్చారా? 5 10 ఉండోళ్ళకి దాన్ని ఓడగొట్టుకుంటారు కావాలి. కానీ అర్ధరాజ్యం ఇచ్చడం నిన్న చూస్తాను, నువ్వే చెప్తావు అదటే వస్తుంది అక్కర్లే నాకు.
ఏ పిచ్చిదా నీకే వరక 5 లక్షల 10 లక్షలు ఇచ్చి మా చెల్లిని వేరే ఊరికి ఇచ్చి లగ్గం చేస్తే నాకు ఆపదత్తే మా చెల్లె అందరి, మా చెల్లె కట్టమంటే నేనందా. ఒక పేదింటి పిల్లగాని తీసుకొచ్చి అర్ధరాజ్యం ఇచ్చి నా ఇంటి లోపల నా చెల్లె ఉంటే నా చెల్లె కట్టమత్తే అయ్యో చెల్లె నీ కట్టని మా చెల్లెని ఆదుకుంటా, నాకు ఆపద అన్నా నీకు ఆపద నా చెల్లె అర్థకుంటది. మా చెల్లెని దూరంగా ఇస్తే నా ఆపదకి అందది, నా సంపదకి అందది నా చెల్లె.
దేవుడు
నా కళ్ళ ముంగట నా చెల్లె ఉండాలి. అంతమందికి ఏడు మూడు
అయితే నేను ఏడంటే నువ్వు బాధపడతాను కావచ్చు. 7కు 3 కలుపుదాం, 3 లక్షలు. 7 లక్షలకు 3 లక్షలు కలిపితే 10 లక్షలు అయితే రౌండ్ ఫిగర్ 10 లక్షలు ఇచ్చి పెళ్లి చేద్దాం.
రౌండ్ పేరు
కానీ అర్ధరాజ్యం వద్దు అంటాను. అర్థం అంటారా?
ఇస్తానంట టైపు, ఇస్తానంట టైపు, ఇస్తా.
అర్థం ఇస్తావా? ఇస్తావురా లంచ కొడుకా, అర్ధరాజ్యం ఇస్తే అర్ధ అర్ధరాజ్యం ఇస్తావురా? ఇస్తావురా?
రాజ్యములో
చెప్పలేవు బాబా నీ మాటలే.
పిల్లల్ని ఎందుకు కొడతావు, ఎందుకు కొడతావంటే నెత్తి పొట్టు పడుతుందా?
గట్టె కొట్టాలంటారా? చూడు వాడు చూడు.
రమ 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 రమ
నన్ను కూడా చంపుతాడు కాదవ్వా.
కొడుకున మునుగ మీరు
నావో వాడు అర్ధరాజ్యం ఇస్తాడు కాదు నావా.
నా తారూపులు మీ లొల్లి వేసినాక మీరు వచ్చి ఎందుకు చావుకులు
ఏ కట్ట చేసి బతనే అవ్వో నావ్వా, నాకేం పెళ్లి చేస్తువే అవ్వా. నావో నేను నేర్తాడు నవ్వుతాను అవ్వా.
అమ్మునికా
నావా నన్ను ఎప్పుడు కూర్చుంటావే అవ్వో. ఓ నావా అంటే చలిపెట్ట
సరే
చెప్పరేమన్నా అలా ఎందుకు కొడుకుంటాను
ఏ ఆడబిడ్డకైనా అర్ధరాజు ఉన్నారా?
చెప్పురావా? ఇస్తారా? అర్ధ చేస్తారా?
ఎందుకే అవును సారు అయితే
ఎట్లా పెట్టిస్తారు, లేటిస్తారు? మీరు కట్టే ఓ దేవుడు, మీరు అర్ధరాజ్యం ఇస్తే మేము ఏం కట్ట చేసి వస్తాం, ఏం చేసి వస్తాం మీరని చెప్పురావా?
అని బాగా ఇచ్చినట్టు
ఏ చెప్పరేమో, అర్ధరాజ్యం ఇస్తే అడవులే ఎవరన్నా అవి ఇస్తున్నా అటు ఇస్తున్నా అటు మీరు మధ్య ఉన్నారు. వీళ్ళందరూ అటే పార్టీ ఉన్నారు. అబ్బో నా ఒక్కతే నా పార్టీ
వీళ్ళు బాగా ఇచ్చినట్టు ఆడబిడ్డలు
బాగా ఇచ్చినట్టు మాట్లాడతారు.
ఇప్పుడు. అయితే ఏ పిచ్చిదానా వదిన ఉన్న అన్న లొల్లి పెట్టుకుంటాడు.
అప్పుడు ఇద్దరు ఆల మొగలంటే మాత్రం ఇంట్లో ఆ లొల్లి పెట్టుకుంటే ఇంట్లో ఉన్నది ఆ బిడ్డ అట మాత్రం దుర్గామని మరి అట మాత్రం ఆ చెవున పెట్టింది ఆ బిడ్డ.
అన్నా
మరి లొల్లి లేని ఇంట్లో జరుగుతున్నది, జవడం లేని ఇంట్లో జవడం జరుగుతుంది. గిద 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 అన్న వీటికి ఇద్దరి మధ్యలోకి వచ్చింది.
అయ్యో చెల్లే
అన్నా అన్నా ఏందే మరి అటు మాత్రం లొల్లి పెట్టుకుంటాను ఏందే ఎన్న లొల్లి ఎక్కడిదే?
కానీ ఈ లొల్లి ఎక్కడట చెల్లె నీకేమరక అంటే అనరా చెల్లె, నీకు పెళ్ళి చేస్తామంటే అన్నావా?
అవును
మరి మీ వదినకు నాకు ఇట్లా లొల్లి వచ్చిన చెల్లె నీకు అర్ధరాజ్యం ఇస్తా వదిన వద్దన్న అంటే సూచన అన్న అన్న మంచోడు కానీ నా వదిన మంచిది కాదు అని నా చెల్లె అనుకుంటుంది. ఈ మాట నా చెల్లెకి ఎందుకు చెప్పాలి, నా భార్య మీద బదనం ఎందుకు ఎత్తాలి అనుకున్నాడు గోవిందరాజు. ఆలోచన పడ్డాడు. చెల్లె దుర్గమ్మని
అన్నయ్య,
అర్ధరాజ్య విత్తనాలు మీ వదినే,
అవును,
ఆడదానికి అర్ధరాజ్యం ఇస్తాను మీ వదిన. అర్ధరాజ్యం ఎందుకమ్మా, మా చెల్లి ఏమైనా రాజ్యం వెళ్తుందా? ఓ 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి చంతలమైతే ఓ 20 లక్షలు ఇచ్చి అయిన సంసారం చూసి ఇస్తానని నేను. లేదు లేదు, అర్ధరాజ్యం ఇవ్వాలి, మీ చెల్లె నా కళ్ళ ముంగట ఉండాలి, నేను కడుపులో పెట్టే బిడ్డ లెక్క ఆదుకుంటా, ఆదుకున్న ఇన్ని రోజులు బట్టి మీ చెల్లె నా కళ్ళ ముంగట్టే ఉండాలి, ఓ పేదింటి పిల్లని తీసుకురావాలి, ఇల్లరికం పెట్టాలి అని మీ వదిన చెల్లె. ఈ కాలంలో ఇల్లరికం వచ్చేటువంటి వాడు అన్నాడు, ఎవరైనా వస్తాడా చెల్లె ఇల్లరికం అని. అందుకే చెల్లె ఇక నేనన్నా ఇక కాకక్కని మమ్మల్ని చెల్లె.
అప్పుడు పుచ్చాడు దుఃఖం మనసులో దాచుకొని మీ అవధిక వాడుతుంటే అప్పుడు ఆ బిడ్డ అన్నముఖం చూసి అన్నా ఈ చెల్లంటే ఇంత ప్రేమనా, చెల్లంటే ఇంత భ్రమణ, పుట్టెడు దుఃఖం కడపలో దాచుకుని నాతోటి అవధికం ఆడుతున్నావు, అది నన్న మాటలు శివలార విన్ననే. అన్న అవధిగా ఆడుతంటే గా బిడ్డ దుర్గమని అన్నాని కాలం ఇళ్ళ మీద గింత ప్రేమలున్నాయా, గిన్ని భ్రమాలున్నాయా? అవ్వకాలం వేసిన్నాడు, అయ్యకాలం వేసిన్నాడు, అవ్వకిచ్చిన మాట తప్పక అన్న నా చెల్లె కడత రాజం ఇస్తాం, నా చెల్లె నా కళ్ళ ముందు ఉంచుకుంటానని నువ్వు ఒక్కొక్క మాట అంటే వదిన నీ మాట దాకా 5 లక్షలు 10 లక్షలు నీ చెల్లెకి చెబుతలు దాటిస్తానని వదిన నీతోటి లొల్లి పెట్టుకోగా అన్నయ్య. వదినన్న మాటలన్నీ నేను శివరాన విన్నగాదే అన్నా. ఈ చెల్లె మనసు ఎంత చిన్న పోతుందో, నా చెల్లె మనసులు ఎంత బాధ ఉంటుందో, నా చెల్లె మనసును వచ్చి పోవద్దు, నా చెల్లె ఉప్పు దుఃఖాన్ని ఓడి కట్టద్దని అన్న పుట్టిన దుఃఖం నీ కడుపులో దాచుకొని మీదికి నా తోటి వదిక వాడితే అన్న ఆడవిళ్ళకు అర్థం కాదనుకున్నావా అన్న. ఏ రామ రాఘవ రామ రామో, ఏ రామ రాఘవ రామ
రామ రామ
యా నాన్న గోవిందరాజా, నీ గుణం ఎంత చక్కనవన్నా, నీ జ్ఞానం ఎంత చక్కని అన్నా, ఈ చెల్ల మీద నీకు అన్నా నీకు ఇంత ప్రేమ ఎందుకన్నా, యా ఇంత ప్రేమ ఎందుకన్నా.
రాజా
అయ్యో నా కాళ్ళ మీద చెల్లి, యా కాళ్ళ మీద ఉరిగిరన్నా, ఓ చెల్లే అవకిచ్చిన మాట తప్పదని పుట్టిన దుఃఖాన్ని దాచుకొని నాతో అటు మాత్రం వాడుతున్నావా? నేను వదినన్న మాట అన్నా చెబులార విన్నారే అన్నా, నేను పొత్తుల చుట్టాన్ని అన్నా, ఈ చెల్లయ్య వంటి అన్నా, ఇతరుల నాకు అన్నా ఇయ్యా మీకు లొల్లి వద్దు అన్నా. ఓ అన్న ఈ చెల్లె ఏమటి ఇతరాల మొగలకు లొల్లద్దురా. ఇయ్య ఇయ్యం అంత గలవంగా దయ్యమట్టి కయ్యం పెట్టినట్టు నేను ఒక్క చెల్లెను నేను అన్నా, నీ పత్తాని కాపమునా అన్నా, నేను తెచ్చెత్త పెట్టాను కన్నా అన్నా. నీకు నచ్చిన లెక్క వద్దు అన్నయ్యా, వదినకు నచ్చిన ప్రకారంగా వదినకు నచ్చిన లెక్కమే నాకు వెయ్యి. ఎంత పెద్ద మీద కూరాకులు ఏరుకొని తిన్నోడైనా పర్వాలేదు, నన్ను బుచ్చగాళ్ళకి ఇచ్చిగన్నా అయ్యా నాకు పెళ్లి ఏతే అన్నా, నేను బుర్రలు మోసి బతాన్నా. బుచ్చగాళ్ళకి ఇస్తే బుర్రలు మోసి బత్తా, సంఘాలకి ఇస్తే జోళ్ళు మోసి బత్తా, సన్నాసులకి ఇస్తే సంతులు మోసి బత్తా, గంత మొంతలకి ఇస్తే అన్నయ్యా అడక తిని బత్తగని అయ్యా వదిలేకు నచ్చిన లగ్గం ఇయ్యా నాకల్లా ఎత్తేనే కన్నా. వదినకు నచ్చిన లగ్గం ఎత్తే రేపటి కల్లా అత్తగారింటి కాడ ఏదన్నా బాధ ఏదన్నా కట్ట వచ్చిన రోజు ఎంత ఆడిదానికైనా అవ్వగారిల్లంటే దేవుని గుడి లాంటిది. ఈ ఆపద వచ్చిన రోజు వాడిదానికి అవ్వగారిల్లు అది కత్తది. ఆపద వచ్చిందని నేను అవ్వగారింటికి అత్త ఉన్నదా అయ్యి ఉన్నదా నా వదిన దగ్గర పోతే అయ్యో వదిన నాకు ఈ కట్టం వచ్చిందని నా కట్టము నేను అల్లగన్నా నేను వదినతోటి చెప్పుకుంటే నా కట్టము కల్లా చూస్తాదా, నా కట్ట చూస్తుంది, నా బాధ చూస్తుంది అన్నయ్యా. ఒకవేళ వదినకు నచ్చని లెక్క నువ్వు చేస్తే మరి బాధ నచ్చి రోజు అమ్మగారిల్లని వస్తే నా వదిన నా మీద ముక్కటు పెట్టి మూతిటి పెట్టి నా బాధ చూడదు నా కట్ట చూడ ఎందుకు కత్తిరవే ఎల్లో అని నా మీద పన్ను వరకు పగదలుతుంది అన్నయ్యా. అన్నా నీ కళ్ళు మొక్కుదన్నా అప్పగిచ్చిన మాట కన్నా యా పాట పాడి నువ్వు కన్నా నీ కాపురం ఆగ చెయ్యకే అన్న. ఈ చెల్లె ఆడి వాడి విల్ల మగబాయి గాన్ని కాదు, ఆడిదంటే ఎన్నడున్నా అక్కడిదే కానీ ఇక్కడిది కాదు అన్న. ఆడపిల్ల అయి పుట్టినందుకు ఒకరింటి కాడ పుట్టాలి, ఒకరింటి కాడ పుడి చల్లి బతకాలి. ఎన్నాళ్ళు సాదినా నీ కళ్ళ ముందు ఉండే చెల్లెలు కాదు, ఎన్నాళ్ళు బతికినా ఒకరింటికి వెళ్ళిపోయి ఆడపిల్లను నేను. అయ్యా వదిలే కూడా తీరగన్నా లగ్గమల్ల అన్నా, అయ్యా నేను అయ్యా వడ్డీ అన్నా, అయ్యా మీకు లొల్లి వద్దు అన్నా, నా నీ కళ్ళు మొక్కుతా అన్నా, ఈ చెల్లె మాట ఈడే అన్నా.
నా చెల్లె దుర్గామని నీకు తెలియదు చెల్లెలా. అన్నా గోవిందరాజా, వదిన నీకు లొల్లొద్దురా, వదిన నచ్చిన పెళ్లి అయ్యి నచ్చని పెళ్లి చేయకున్నావు. చెల్లె దుర్గామని నీకేమెరక చెల్లె? అవప్రాణం పోయేటప్పుడు మన తల్లి సత్యవతి, మన తండ్రి ధర్మశీల రాజు, వాళ్ళ ప్రాణం పోయే ముందు నువ్వు నిలవారం పొల్లం, నిలవారం పొల్ల నుంచి నా కాళ్ళ మీద వేసి, కొడకా గోవిందరాజా, మీ చెల్లె పైలమురా, కొంటే భూమి దొరుకుతుంది, కొంటే జాగ దొరుకుతుంది, తోడితే బావి అవుతుంది, కడితే ఇల్లు అవుతుంది. కొడకా గోవిందరాజా, తోడబుట్టే తోడు చచ్చిపోతే నీకు తోడు దొరకదురా. కొడకా గోవిందరాజా, చెల్లె పెరిగి పెద్దదైనాడు, 2 రూపాయి రాజ్యములా నీకు అర్ధరాజ్యం, నీ చెల్లెకు అర్ధరాజ్యం. కొడకా గోవిందరాజా, ఆడవిల్లరా, చెల్లె అడగ పుట్టిందిరా, మగవారి నువ్వు పెట్ట పుట్టావురా. కొడకా గోవిందరాజా, నీకు అర్ధరాజ్యం, నీ చెల్లెకు అర్ధరాజ్యం అని నిన్ను తీసి నా కాళ్ళ విదేసి అవప్రాణమేంటి చెల్లె? అవమాట ఎట్లా మర్దు నా చెల్లెలో, అయ్య మాట ఎట్లా మర్దు నా చెల్లెలా, అవమాట మరువబోను నా చెల్లెలా, అయ్య మాట మరవబోను నా చెల్లెలా. చెల్లె దుర్గమణిదేవి, నీకు అర్ధరాజ్యం ఇచ్చి లగ్గం ఎత్త, పేదింటి పిల్లగా నీతిగా చిల్లరిగా మెట్టుకుంటా చెల్లెరా.